సో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇక్కడ వచ్చేసి అయితే లగేజ్ ప్యాకింగ్ అనమాట. చూడండి ఎంతైనా ఇవన్నీ మానిపోయాయి, ఇంకా ఉన్నాయి నాయి, కొన్ని కొన్ని తీస్తూ ఉన్నాను. సో ఇవన్నీ ఎక్కడెక్కడ. ఈ శారీ మీషోలో తీసుకున్నాను, బాగుందండి. ఫస్ట్ ఒకసారి ఆర్డర్ చేశాను, చేసి మళ్ళీ ఎందుకులే అనిపించింది. అంటే చాలామంది కడుతున్నారు ఇది, 3 మంత్స్ అనుకుంటా, మేబీ 3 మంత్స్ నుంచి బాగా ట్రెండింగ్లో ఉంది ఈ శారీ. ఇప్పటికి కూడా కడుతూనే ఉన్నారు, ఇప్పటికి కూడా తీసుకుంటూనే ఉన్నారు. బాగుందన్నమాట. కొంచెం ఫ్యాన్సీ టైపు క్రష్ క్లాత్లో ఉందన్నమాట. కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది దీనికైతే, బ్లూ కలర్లో వచ్చిందనమాట. బాగుంది, లైట్ వెయిట్ ఉన్నది, పెద్ద అంటే కట్టుకున్నా కూడా కట్టుకున్నట్టు అని ఏం ఏర్పడదు. మంచిగా ఇగో ఇక్కడ వర్క్ వచ్చింది, చాలా బాగుంది, బాగా నచ్చింది శారీ. అప్పుడు రిటర్న్ పెట్టా, మళ్ళీ ఆర్డర్ పెట్టా అనమాట, తీసుకుందాం ఉండనివ్వు అనేసి. బాగుంది, బాగా నచ్చింది నాకు. బ్లౌజ్ అయితే ఏం కుట్టేయలేదు, ఇదిగోండి బ్లూ కలర్ ఉంది బ్లౌజ్ వచ్చేసి, బ్లూ కలర్ వచ్చింది, బాగుంది శారీ. కానీ బ్లూ కలరు నాకు ఎందుకో నచ్చట్లేదు, నాకు ఏమో అంటే ఉంది బ్లూ కలర్ బ్లౌజ్ ఉంది, కానీ ఈ బ్లూ కలర్ లేదు. ఇదే ఫస్ట్ టైము. శారీ కూడా ఈ కలర్లో లేదనమాట. నాకు ఈ కలర్ బాగుందండి, వేరే ఏ కలర్ నచ్చట్లేదు, ఈ కలరే బాగుందనేసి ఈ కలర్ తీసుకున్నాను. సో బ్లౌజ్ స్టిచ్చింగ్ అవ్వగానే ఒకసారి ట్రయల్ చేయాలి కదా, సో చేశాను అనమాట. తీస్తుంటే వెళ్తున్నాయి బట్టలు మస్తు. ఒక 2-3 బ్యాగ్స్ అయినా అవుతాయి అనమాట. లగేజ్ అనేది చాలా ఉన్నాయండి అసలు. ఇవన్నీ ఎట్లా పట్టుకెళ్ళాలి ఏంటి అనేసి అనిపిస్తుంది. అంటే ఎక్స్ట్రాగా తీసుకెళ్తా ఉన్నాను అనమాట, చెప్పలేం. ఈ 2-3-4 డేస్ వర్షాలు ఉన్నాయనేసి అని అంటున్నారు. సో వర్షం పడితే మళ్ళీ బట్టలు అనేవి ఆరవు కదా, సో అందుకే నాకు ఏదైనా ఎక్స్ట్రా నైటీస్ ఒక 3 తీసుకెళ్తాను, టాప్స్ అనేవి ఒక 4-5 నార్మల్గా ఇంట్లో వేసుకోనికి. అదే మళ్ళీ పండుగకు శారీ, పండుగ రోజు శారీ, మళ్ళీ 4 డేస్ పండుగ అన్నాం కదా, ఎప్పుడు బయటికి వెళ్తాము మరి పండుగ దగ్గరికి బొడ్రాయి కదా. సో మా అమ్మ వాళ్ళకి కూడా తెలియదు ఎప్పుడెప్పుడు వెళ్ళాలి బయటికి, తెలియదు, అవన్నీ తెలియదు. సర్లే ఒక 3 కొత్తవి పెట్టేసుకుందాం అనేసి అనుకుంటున్నాను. ఈ శారీ కాకుండా కొత్త డ్రెస్సెస్ ఒకవేళ అటు బయటికి వెళ్ళినప్పుడు, అక్కడికి పూజకి అక్కడికి వెళ్ళినప్పుడు అయినా యూజ్ అవుతుంది కదా అనేసి. బాగుందండి. దీనికి పెట్టుకోటు లంగా దొరకడమే చాలా కష్టమైంది. యాక్చువల్గా అక్కడే తీసుకోవాల్సింది, అసలు మర్చిపోయాను శారీ తీసుకున్నప్పుడే. మానిపాప పిల్లలతోటి నిజంగా షాపింగ్ వెళ్ళొద్దండి అస్సలు, ఎంత సతాయిస్తుందో అసలు. అమ్మో, మొగోళ్ళకా ఓపిక ఉండదు, అందరు ఒకలా ఉండరు కదండి. అయినా సరే మా ఆయన పట్టుకున్నాడు లేండి, కానీ అయినా కూడా మానిపాప అయితే ఆగట్లేదు అనమాట. ఆయన కూడా చాలాసేపు ఒక 3 షాపులకు వెళ్ళామన్నమాట శారీ గురించి. నాకైతే ఒక మానంగా నచ్చవన్నమాట. నా సెలక్షన్ నాకే నచ్చుతుంది, వేరే వాళ్ళ సెలక్షన్ అస్సలు నచ్చదు. ఏదైనా నేను కాలేజ్ డేస్లో నుంచి వెళ్ళి, ఏ స్కూల్ డేస్ అంటే అమ్మ వాళ్ళ సెలక్షనే ఉంటుంది, కాలేజ్ డేస్ నుంచి వెళ్ళి నేను డిగ్రీ నుంచి వెళ్ళి మొత్తం నా సెలక్షనే ఎక్కువ శాతము. ఇప్పుడు మొత్తం నా సెలక్షనే. వేరే వాళ్ళు ఏదన్నా నార్మల్గా బాగుంటుంది కదా అని వేరే వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు తీసుకురావడం, ఏదైనా ఫంక్షన్ అయినా కూడా కొందరు మన వాళ్ళు ఏమైనా తీసుకొచ్చారనుకోండి, అది నాకు ఎట్లయినా నచ్చదు అది. ఎందుకంటే వేరే వాళ్ళు సెలెక్ట్ చేస్తే అస్సలు నచ్చవు అనమాట. నా సెలక్షనే నాకు నచ్చుతుంది. అందుకే నా సెలక్షన్ మాత్రమే, ఎవరిని తీసుకెళ్ళినా కూడా నా సెలక్షన్ మాత్రమే తీసుకోవాలనిపిస్తుంది. కొన్ని టైమ్స్ మన చేతిలో ఉండదన్నమాట. కొందరికి దగ్గర మనకు సాగవు అనమాట. అంటే ఏమనుకుంటారో ఎట్లా అనిపిస్తూ ఉంటుంది మనం తీసుకునే దగ్గర. బట్ అట్లాంటి టైం ఒకసారి వచ్చింది నాకు. ఆ టైంలో నిజంగా చాలా పెద్ద పొరపాటు చేశాను నేను. బట్టలని కాదు, వేరే పెద్ద వస్తువులే వాళ్ళ సెలక్షన్ తీసుకుంటే ఇప్పుడు చూడండి వేస్ట్ అనమాట. నాకైతే నిజంగా టైం వచ్చినప్పుడు చెప్తానులేండి. దాని వ్లాగ్ తీస్తూ ఉంటాను కదా, ఆ వ్లాగ్ కూడా చేద్దామనేసి అనుకుంటున్నాను, వాటిని చూపిద్దామనేసి అనుకుంటున్నాను. నాలాగా మీరు చేయకండి, ఓకేనా? మొత్తం అయితే లగేజ్ అంతా చాలా ఉన్నాయి, ఇంకా బీరువాలో ఉన్నాయి. మానిపాప పడుకుంది కదా అన్నట్టుగా ఆమెను డిస్టర్బ్ చేయడం ఎందుకు అనేసి ఆగుతున్నాను అనమాట. ప్రస్తుతానికైతే ఇవన్నీ తీసి పెట్టేశాను. జ్యువెలరీ కూడా అక్కడ పెట్టేశాను అనమాట. అన్నీ 1 2 3, 3 బ్యాగ్స్ చిన్న చిన్న ఇంత ఇంత 4 బ్యాగ్స్ దాకా అయినాయి అనమాట. జ్యువెలరీ కూడా మానిపాపది ఒకటి, నా యొక్క 2 అనమాట. అంతే అండి. ఏదైనా ఫంక్షన్ ఉంది అనేసి అంటే నాకు ఎక్స్ట్రా పెట్టేస్తాను. మా పిల్లలకు ఎట్లయినా కొంచెం ఎక్స్ట్రానే పెట్టాలి ఏదైనా సరే. మానిపాపకు చాలా ఎక్స్ట్రా పెట్టాను. ఇంకా అమ్మ వాళ్ళ దగ్గర ఉంచుదాం అనేసి అనుకుంటున్నాను కాబట్టి ఒక 1 వీక్ 10 డేస్ డైలీ వేసుకోనికి కొన్ని ఎక్స్ట్రా పెట్టేశాను అనమాట. చూడాలి ఇవన్నీ పట్టుకెళ్తానా లేదంటే మళ్ళీ బ్యాగ్ చదివేటప్పుడు ఇంకా తీస్తా కావచ్చు అనేసి అనుకుంటున్నాను. మరి ఇన్ని పట్టుకెళ్తామా అని అనిపిస్తుంది. చూడాలి, ఏది మిస్ కాకుండా పెట్టుకోవాలన్నమాట. టవల్ తీసుకోవాలి, టవల్ మ్యాండేటరీ, ఎందుకంటే నాది నాకే ఉండాలి, వేరే వాళ్ళకి నచ్చదనమాట నాకు. నాదొకటి టవల్, మా మానికి ఒక టవల్ పెట్టేస్తాను. మానిది మానికే, పిల్లలకు ఎప్పుడైనా కూడా మనం యూజ్ చేసేటి వాళ్ళకి యూజ్ చేయకూడదు అనమాట. అందుకే మానిపాపకి ఎక్కడికి వెళ్ళినా కంపల్సరీ తనది తనకే ఉంటుంది. ఇక్కడ నెక్స్ట్ అయితే బ్రష్లు, అలాగే సోపు, మానిపాపకు ఒక్కదానికే అనమాట సోపు. మేము అక్కడ యూజ్ చేస్తాం కదా, ఇక మానిపాపది సోపు అక్కడ ఉండదు కాబట్టి కొత్తది ఒకటి తీసేసి తీసుకెళ్తా. అలాగే బ్రష్లు కూడా, బ్రష్లు అనేవి ఇంకోటి కొత్తది పెట్టేస్తాం మానిపాపకు, అది అక్కడే ఉంచేస్తా, కొత్తది పెడదామనేసి అనుకుంటున్నాను. ఈసారి మళ్ళీ కొత్తది ఆర్డర్ చేశాడు. ప్రతిసారి ఎన్ని వాడామో మానిపాపకైతే. ఫస్ట్ వచ్చేసి టెడ్డీ బార్ సోప్ యూజ్ చేసామన్నమాట. ఒక 1 ఇయర్ వరకు యూజ్ చేసాం, 1.5 ఇయర్ వరకు మానిపాపకు టెడ్డీ బార్ సోపే యూజ్ చేసాము. బాగుంటుందండి టెడ్డీ బార్ సోపు, సూపర్ ఉంది. తర్వాత వచ్చేసి హిమాలయ, తర్వాత తర్వాత ఏది ఆర్డర్ చేసాను గుర్తు రావట్లేదు. ఇది 4 ఇదొకటి మదర్ మిల్కీ సాఫ్ట్ అట, mother Sparsh baby bathing ball. ప్రతిసారి కొత్త కొత్త మారుస్తూ ఉంటాడు అనమాట మా ఆయన అయితే.
బ్రష్లు కూడా ఉన్నాయి, ఒకటి పెట్టేస్తే అయిపోద్ది ఆమెకు. పింక్ పెట్టేస్తా. మానిపాపకి ఏది తీసుకున్నా కూడా ఎక్కువ పింక్. చీచో మర్చిపోయాను, చీచో టూత్ పేస్ట్, చీచో అదనమాట సోపు కూడా. ఇప్పుడు ఇది అయిపోయింది, సో ఇది కూడా పెట్టేస్తాను. నాకు కూడా బ్రష్ ఉన్నాయి, కొత్తది తీసేస్తే అది అక్కడే ఉంచేస్తే. ఇంకా అంటే ఎప్పుడో ఒకసారి వెళ్తా కాబట్టి, ఎక్కువ వెళ్ళట్లేను కాబట్టి అందుకే తీసుకొచ్చుకోవడం అనమాట. మర్చిపోతూ ఉంటాను, చాలా డేస్ తర్వాత వెళ్ళామనుకోండి గుర్తుండవు అనమాట. మళ్ళీ ఇక్కడ నుంచి బట్టికి వెళ్తాము, అవి తర్వాత గుర్తొస్తాయి, ఎందుకులే అన్నట్టుగా అట్లనే పోతున్నాయి అన్నట్టుగా నేను కూడా తీసుకెళ్తా, మళ్ళీ అవి తీసుకొచ్చేసుకుంటా, అక్కడ ఉంచను అనమాట నేను ఇది. సో ఇదనమాట, ఇది నాది మానిపాపది అంతే. మెయిన్ ఇవి అన్నీ పెట్టేసుకున్న జ్యువెలరీ అనేసి. ఇదిగోండి ఇవన్నీ బాక్సెస్ అవే అనమాట. అయ్యో మానిపాపకు సపరేట్ అనమాట, రెగ్యులర్గా యూజ్ చేసేది. ఇంకా పెట్టాలి, పౌడర్ ఉందా, బాడీ లోషన్ పెట్టాను, పౌడర్ పెట్టలేదు, పౌడర్ పెట్టాలి. సో ఇది ఇంక ఇవన్నీ చదరాలి. ఆ రూమ్లోకి వెళ్ళి ఆ రూమ్లో కూడా బట్టలు తీసుకొచ్చి అన్నీ ఒకేసారి సదిరేస్తే అయిపోతుంది అనమాట. ఇంకా మా ఆయన బట్టలు లేకుండా మా బట్టలే బోలెడన్న అవుతున్నాయి. ఇవన్నీ మా ఆయన ఏమేమి తెచ్చుకుంటాడో కూడా తెలియదు. అవన్నీ తీసి పెట్టేసి వెళ్ళాలి. తీసి పెట్టేసి వెళ్తే ఇక డైరెక్ట్ బ్యాగ్లో పెట్టేసుకొని వస్తాడు. ఈ శారీ మా నాన్న పాయింట్, అత్తయ్య పెట్టే శారీ కూడా ఇందులోనే ఉంది. సో ఇందులోనే ఇక్కడ పెట్టేస్తా, తీసుకెళ్ళాలి కదా. నెక్స్ట్ ఇదేముంది, ఏం లేదు ఇలా. ఇక మా ఆయనని అడిగి ఏమేమి తీసుకొచ్చుకుంటాడో. ఈ టీ షర్ట్ తెచ్చుకోమన్నా, ఇది మా మామయ్య కదా, సో అక్కడికి వెళ్ళాక అయ్యొచ్చు.
ఇంక ఇక్కడైతే ఈవినింగ్ అనమాట, మార్కెట్ అనమాట ఇవాళ. సో ఇంకెలాగో మా ఆయన ఉంటాడు కాబట్టి తన కోసం అయితే కొన్ని కూరగాయలు తీసుకుందాం అనేసి అయితే మార్కెట్కి వచ్చాము. అలాగే మా అమ్మ వచ్చేసి అవి ఏమంటారు తునికి పండ్లు మార్కెట్ టైంలోనే అంతకుముందు నాకు దొరికినాయి. సో దొరికితే తీసుకురా అనేసి అన్నది. రేపే వెళ్తున్నా కాబట్టి చూద్దామనేసి వచ్చాను. అలాగే ఫ్లవర్స్ కూడా ఇంట్లో చెట్లు ఉన్నాయి లేకని ఆ చెట్లకు ఫ్లవర్స్ మొన్న కలర్స్ వేయడం వల్ల కట్ చేసిరట, పువ్వులు అనేవి వస్తలేవంట. సో ఇక్కడ ఫ్లవర్స్ తీసుకెళ్దామనేసి ఇంకా అలాగే మార్కెట్ డేస్లో కొంచెం తక్కువ దొరుకుతాయి అన్నమాట మనకు, 10 రూపాయలకు ప్యాకెట్ లాగా బాగా వస్తాయి అన్నమాట అలా ఫ్లవర్స్. సో అందుకే ఇంకా ఇక్కడికి వచ్చి అవి కూరగాయలు అలాగే ఫ్లవర్స్ తునికి పళ్ళు అంటే తునికి పళ్ళు తీసుకెళ్దాం అనేసి వచ్చాను. కానీ తునికి పళ్ళు దొరకలేదు, ఫ్లవర్స్ దొరికాయి. అలాగే ఒక 2-3 రకాల కూరగాయలు కూడా తీసుకున్నాము.
ఇంక ఇక్కడైతే వీళ్ళిద్దరైతే ఇక్కడే కూర్చున్నారనమాట. ఎత్తుకోమంటుంది, ఇంటి దగ్గర ఏమో మంచిగా నడుస్తూ ఉంటుంది, వచ్చినాక ఇక్కడికే ఎత్తుకోమంటుంది. మా ఆయనేమో ఆఫీస్కి వెళ్ళేసి వస్తాడు కదా, ఎత్తుకొని నడవలేడు, అందుకే ఇక్కడ కూర్చొని నేను తెచ్చుకుంటానులే అనేసి అని అంటే ఇక్కడ కూర్చున్నారు. ఇక నేను తెచ్చుకొని వచ్చాను, ఇంకా వెళ్ళడమే ఇంటికి. సో నెక్స్ట్ వచ్చేసి స్వీట్ షాప్కి వచ్చాము. అలాగే గోలీ సోడా చాలా డేస్ అవుతుందండి తాగక, నాకు గోలీ సోడా అంటే బాగా ఇష్టం. అలాగే మా ఆయన వచ్చేసి స్నాక్స్ సమోసా అలా తింటున్నాడు అనమాట. మానిపప్పు ఏమో లాలీపాప్ తీసుకుంది, నేనేమో గోలీ సోడా తాగుదామని. సమ్మర్ కదా, కొంచెం చల్ల చల్లగా తాగాలనిపిస్తుంది. సో తాగేసి ఇంటికి వెళ్ళడమే ఇంకా. సో నెక్స్ట్ డే కూడా కొంచెం తీసాను, లగేజ్ ప్యాకింగ్ మొత్తం ఇందులోనే ఉంటుంది. సో చూడండి స్కిప్ చేయకుండా ఎండ్ వరకు, ఓకేనా.
చూడండి ఎన్ని ఉన్నాయో ఇవన్నీ ఇప్పుడు ప్యాక్ చేయాలన్నమాట నేను బ్యాగ్స్లలో. ఫస్ట్ వచ్చేసి నేను ఏం చేస్తా అంటే ఈ బ్యాగ్లో చదివేస్తా. ఇది మా ఆయన పట్టుకొస్తాడంట. సో తను సాటర్డే వస్తాడు కాబట్టి సాటర్డే రోజు మనకి ఇప్పుడు అంత ఇంపార్టెంట్ ఏం లేవు అని అన్న వాటిని మాత్రం ఇందులో పెట్టేస్తా. బోల్డని బట్టలు ఏంటి ఇందులో, కానీ మళ్ళీ మా ఆయన వచ్చేటప్పుడు మళ్ళీ ఇది పంపించేస్తే అయిపోతుంది. ఎందుకంటే అప్పటికి ఒక 2 డేస్ అవుతుంది కాబట్టి మనకు బట్టలంతా అంటే సరిపోతాయి కదా మనకు. ఏమేమి పెట్టాలో చూసి పెడితే అయిపోతుంది. మా ఆయన బట్టలు ఉన్నాయి ఇంకా, ఆయన బట్టలు ఫస్ట్ అయితే ఇవి పెట్టేస్తా. కవర్లోనే ఉంచాలనా లేకపోతే ఇట్లనే పెడదామా చూద్దాం. ఇప్పుడు మనకి అయితే అవసరం ఏమి ఉండదు కాబట్టి ఇది ఏమవుతుంది, మా మామయ్య ఇది తీసుకొస్తాడు ఆయనే. ఇది నా శారీ కూడా పెట్టేస్తా ఇందులోనే. ఇవన్నీ నిండుతాను కదా బట్టలు, ఆ శారీ పెట్టాలి. ఈ శారీ కూడా పెడదాం అనుకుంటున్నా, చూద్దాం కట్టుకుంటే కట్టుకుందాం అనేసి. కట్టేస్తే అయిపోతుంది. ఎందుకు అనేసి అంటే ఆల్రెడీ ఇది ట్రెండ్ అయ్యి చాలా డేస్ అవుతుంది కాబట్టి ఇక నేను కట్టుకునేసరికి ఓల్డ్ అయిపోతుంది అనుకుంటా. ఇంకా అది ఇప్పుడు అంత అవసరం లేదు శారీ తోటి, కానీ కట్టేస్తే అయిపోతుంది కదా అన్నట్టుగా, ఇక ఓల్డ్ అయిపోతుంది అన్నట్టుగా ఆ ఉద్దేశంతో కడదాం అనేసి అనిపిస్తుంది అంతే. సో నెక్స్ట్ ఇంకా మానిపాప ఎగిన పెట్టేద్దాం. ఇక్కడ ఉన్నాయి ఇంకా బట్టలు, బోల్డ్ అన్న ఉన్నాయండి బట్టలు. కొన్ని తగ్గిస్తాను, అమ్మో ఇన్ని అంటే కష్టం లేండి, కొన్ని తగ్గించేస్తాను బట్టలు అనేది. ఇవి కూడా పెట్టేటి ఒక సైడ్ మొత్తం పెట్టే బట్టలు అన్నీ పట్టు పడుతున్నాయి. వచ్చినప్పుడు ఇవన్నీ ఉండవు కాబట్టి కొంచెం తక్కువైపోతాయి కాబట్టి సో నో ప్రాబ్లం. ఇంక ఇల్లు ఉన్నాయి టవల్స్, ఇప్పుడు టవల్స్ తీసుకెళ్తాను నేను. అలాగే మానిపాప బట్టలు కూడా, కొత్త డ్రెస్సెస్ ఆ రోజుకు పెట్టే డ్రెస్ కూడా ఇందులో పెట్టేస్తా. ఇలా బట్టి ఇవ్వాలి ఇప్పుడు నేను, లేదంటే నాకు ఇబ్బంది అవుతుంది. ఒక 2 లంగా బ్లౌజులు తీసుకెళ్తున్నాను మానిపాపకు. ఇక వేద్దాం అక్కడ 4 డేస్ కదా మనకు అక్కడ. సో గట్లనే యూజ్ అయితే ఒకవేళ వేద్దాం అన్నట్టుగా, కొంచెం ట్రెడిషనల్గా లంగా బ్లౌజ్ అయితే ట్రెడిషనల్గా అనిపిస్తుంది మంచిగా అన్నట్టుగా వేద్దాం అన్నట్టుగా అయితే పెడుతున్నాను తనకు. మోస వచ్చేస్తుంది. ఇంకా మా ఆయనే పట్టాలి, ఎలా పెట్టాలి, నాయి కూడా ఇలా కొన్ని పెడదాం అనేసి అనుకుంటున్నా. ఎందుకంటే నేనేమో ఇప్పుడు మా ఆయన పాపని తీసుకొని వెళ్తా, మా ఆయన ఒకటే వస్తాడు కాబట్టి కొంచెం ఆయనకి ఇబ్బంది అవుతుంది 2 లగేజ్లు అంటే, కానీ ఇక తప్పదు కదా. ఇదిగోండి, ఇది అయినా పడతలేదు, ఫుల్ అయిపోయింది ఇది.
జిప్పు కూడా పోతుందేమో అంత వయసు. అంతే నాకు లగేజ్ అంటే. ఇంకా ఆడున్నాయేమో ఆ జ్యువెలరీ లగేజ్ ఎక్కడ పెట్టాలో ఏమో అర్థమవుతలేదు నాకు అసలు. ఆ జ్యువెలరీ లగేజ్, ఆ జ్యువెలరీసే బోలెడన్ని ఉన్నాయి. నేను 2 బ్యాగ్స్ పట్టుకెళ్తున్నాను, ఒకటి వెనక వేసుకున్నాను కాలేజ్ బ్యాగ్ లాగా, ఒకటేమో ఇది పట్టుకెళ్తాను. అలాగే హ్యాండ్ బ్యాగ్ కూడా ఉంటుంది మన దగ్గర. అంతే, తప్పదు ఎట్లా ఒకటి చేయాలి. సక్సెస్. ఓకేనా? నెక్స్ట్ ఇందులో ఇప్పుడు నేను శారీ తీసుకెళ్తున్నాను కదా, నా ఇప్పుడు కొత్త శారీకి ఒక దానికి ఇప్పుడు మీషోలో తీసుకున్న శారీకి అయితే బ్లౌజు కుట్టియలేదు. సో అందుకే ఒక 2 బ్లౌజులు ఉన్నది, వైట్ది ఉన్నది, బ్లూది ఉన్నది, ఆ రెండు తీసుకెళ్దామనేసి అనుకుంటున్నాను. తీసుకెళ్తున్నాను, ఇది అనుకున్నాడు కాదు, తీసుకున్నాడు, తీసుకెళ్ళడమే. ఏదది మానిపాప టవలు, అమ్మ మొన్న వచ్చినప్పుడు ఇక్కడ మర్చిపోయింది, ఆ టవల్ ఇవ్వాలి. అలాగే ఎక్స్ట్రా ఇంకొక టవలు, ఈ రెండు కూడా ఇందులోనే పెట్టేస్తా. నెక్స్ట్ నాది కూడా ఇది ఒక డ్రెస్సు తగ్గిస్తా, నాయి కూడా తీయకు, ఎందుకు తీస్తున్నావు? ఓకే, ఇదో డ్రెస్సు, 2 డ్రెస్సెస్ సరిపోతాయి. ఇది స్కార్ఫ్ నేను పట్టుకెళ్తా. అలాగే 3 అనుకున్నా కానీ రెండే తీసుకెళ్తా, ఎందుకంటే సరిపోవు కదా, ఇబ్బంది అవుతుంది. తీసి పెట్టినలే కానీ ఇది నేను పట్టుకెళ్ళడమేలేండి, ఇవి నేను పట్టుకెళ్తా. అయ్యో పైసలు అన్ని కింద పడేస్తావు ఎందుకు? అన్ని తీసేసి సపరేట్గా లోపల పెట్టేస్తా, నీకు ఇచ్చుడు వేస్ట్ అయ్యి. పంపిస్తే మాత్రం కింద పడేస్తారా? చాలా తీసేయాలి.
ఇదిగోండి మొత్తానికైతే లగేజ్ అయితే అయింది. చాలా వరకు తీసేసాను, ఎందుకంటే ఫుల్ అయిపోతుంది లగేజ్ అసలు. అయినా ఇవన్నీ ఎక్స్ట్రా పెట్టేశాను, అంటే ఎక్స్ట్రా పెట్టకుంటే ఇన్ని అవేది కాదనమాట. ఎలాగో ఒక 5-6 డేస్ ఉంటాను. అలాగే మానిపాపను కూడా అక్కడ ఉంచుతామనేసి అనుకుంటున్నాను కాబట్టి మానిపాపది మొత్తం ఒక బ్యాగ్లో పెట్టేశాను, మా అవన్నీ ఒక బ్యాగ్లో పెట్టేశాను అనమాట. మానిపాపవి కూడా ఇందులో ఉన్నాయి, చాలా వరకు ఖాళీ అయితే లేండి, కానీ వచ్చేటప్పుడు ఎట్లయినా మళ్ళీ లగేజ్ ఫుల్ అయిపోతుంది, ఏదో ఒకటి తెచ్చుకుంటా కాబట్టి. సో మొత్తానికి సగం సగం చూపించానులేండి, మొత్తం ప్యాకింగ్ చూపిస్తే చాలా టైం పట్టేదన్నమాట. సో ఇంకా జ్యువెలరీ అవన్నీ అన్నీ పెట్టేసరికి 2 బ్యాగ్స్, మా ఆయనకు ఒకటి ఇచ్చి పంపించాలి, మా ఆయనకు ఒకటి బ్యాగ్ పెట్టేసి నేను ఒకటే బ్యాగ్ తీసుకెళ్తాను అనమాట. ఇదిగోండి కొంచెం క్లిప్ అయితే మానిపాప తీసింది ఇదైతే. ఇంకా దీనికి లాక్ ఉంది కాబట్టి లాక్ పెట్టేస్తున్నాను. దీనికి ఒకటి కోడ్ ఉంటుంది కదా, కోడ్ పెట్టేసి లాక్ వేసేస్తున్నాను అనమాట సూట్ కేసు. సో ఇదన్నమాట వ్లాగ్ అయితే. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్. ఓకేనా, బాయ్.